క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు 2వ గ్రంథం 15వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఆ కాలమున దేవుని ఆత్మ ఓదేదు కుమారుడైన అజర్యా మీదికి రాగా అతడు ఆసాను ఎదుర్కొని పోయి ఇలాగు ప్రకటించెను. ఆసా, యూదావారులారా, బెన్యామీనులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షము వారైన యెడల ఆయన మీ పక్షమున ఉండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన యెడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన యెడల ఆయన మిమ్మను విసర్జించును. ఓ ఆసా రాజుకు లేదా యూదా ప్రజలకు మాత్రమే కాదు, యిర్మీయా ద్వారా, ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, 29వ అధ్యాయంలో 13వ వచనం అంటాడు, మీరు నన్ను వెదకిన యెడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయనెడల మీరు నన్ను కనుగొందురు. అడుగుడి మీకు ఇవ్వబడుతుంది, లేదా వెదకుడి మీకు దొరుకుతుంది, తట్టుడి మీకు తీయబడుతుంది. అంటే కేవలం ప్రార్థన మనవులే కాదు, ఇదిగో ఆయన ప్రత్యక్షమగునట్లుగా మనం ఆయనను అడగాలి, ఆయన యొద్ద విచారణ చేయాలి. యాకోబు భక్తుడు అంటున్నాడు కదా 4వ అధ్యాయంలో, దేవుని యొద్దకు మీరు వస్తే అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునని. అయితే దైవజనుడు ఈ విధంగా ప్రకటిస్తున్నప్పుడు రాజయుండి ఆసా తను తను తగ్గించుకోవడం చాలా అద్భుతకరమైన విషయం. బైబిల్లో అతడు ధైర్యం తెచ్చుకొని అని రాశారు. దేశమంతా వ్యాపించబడి ఉన్నటువంటి విగ్రహారాధన, ఆ హేయమైన విగ్రహములన్నిటిని తీసివేసి దేవుని ప్రజలను లేదా రాజ్యాన్ని సంస్కరణ చేసి, రీఫార్మ్ చేసి ప్రజల హృదయాలను దేవుని తట్టు తిప్పేందుకు ధైర్యం వహించాల్సిందే. అయితే ఇందుకు తగ్గింపే కారణం. దైవజనుడు చెప్పిన మాటలకు భయపడి, దేవునికి భయపడి లోబడుతున్నాడు ఆసా. ఇక్కడ మరొక మాట హెచ్చరిక చేస్తున్నాడు దైవజనుడు 3వ వచనంలో, నిజమైన దేవుడైనను ఉపదేశము చేయు యాజకులనైనను ధర్మశాస్త్రమైనను చాలా దినములు ఇజ్రాయేలుకు లేకుండా పోవును. రాబోయే కాలంలో జరగబోయేటువంటి విషయాల్ని హెచ్చరిక చేస్తున్నాడు. యెహోవా దొరుకు కాలముననే ఆయనను మీరు వెదకుడి అనే మాటకు అర్థమేంటి? ఇదిగో ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. యెషయా 55:6 మనం చూస్తాం కదా. అంటే ఈ వచనాలను బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో విందామన్న సువార్త దొరకని విషయాలు, లేదా వెతికిన దేవుడు దొరకనటువంటి విషయం.
పరమగీతాల్లో 5వ అధ్యాయంలో 6, 7 వచనాలు మనం గమనిస్తే, నేను అతనిని వెదకినను అతడు కనబడకపోయెను, నేను పిలిచినను అతడు పలకలేదు. ఈ అనుభవం ఎందుకు కలిగింది అంటే, ప్రియుడు వచ్చి తలుపు తట్టి పిలిచినప్పుడు మొదట ఈ ప్రియురాలు పలకలేదు కనుక, అతని స్వరం విని తలుపు తీయలేదు కనుక ఈ అనుభవం ఎదురైంది. వీధుల్లో పరిగెత్తుతూ ఎదురుపడిన స్త్రీలతో మాట్లాడుతూ, ఇదిగో నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, అతికాంక్షణీయుడు, నా ప్రియుడు మనోహరుడు, ఆయన 10,000లో గుర్తించదగినవాడు. మరి అంత విశేషత కలిగినటువంటి ప్రియుని స్వరం ఎందుకు వినలేదు? ఇదిగో పట్టణంలో కావలి వారు ఎదురుపడి గాయపరచబడకముందే, పైవస్త్రం దొంగిలించకముందే నా ప్రియుని స్వరం వినబడుతున్నది, ఆలకించుటి. ఆసా తానును యూదా ప్రజలు కూడా ఒకవైపున యథార్థ హృదయంతో దేవుణ్ణి వెతుకుతూ, రెండో వైపున సంస్కరణ చేస్తున్నారు. అంటే వెదకి సంపాదించేది ఒకవైపున, వ్యర్థమైనది తీసివేయబడుతుంది మరోవైపున. ఒక వ్యక్తి దేవుని కొరకు గట్టిగా నిలబడి దైవజనుని మాటకు విధేయుడై దేశమంతటిలో సంస్కరణ తీసుకొని వచ్చాడు. ఇదిగో ఒక జీవితంలో లేదా మన కుటుంబంలో, సంఘములో ఇటువంటి రిఫర్మేషన్ ఇది ఎలా సాధ్యమవుతుంది మీరు చూడండి. ఈ అధ్యాయంలో 9వ వచనం మీరు గమనించండి. యూదా వారందరికీ అలాగే బెన్యామీలందరికీ ఎఫ్రాయిము, మనష్షే, సిమియోను గోత్రస్థానంలో నుండి వచ్చి వారి మధ్య నివసించు పరదేశులను సమకూర్చెను. అతని దేవుడైన యెహోవా అతనికి సహాయుడై ఉండుట చూచి ఇజ్రాయేల్ వారిలో నుండి విస్తారమైన జనులు అతని పక్షమున చేరిరి. విగ్రహములన్నిటిని తీసివేసి యెహోవాకు మాత్రమే బలిపీఠాన్ని కట్టి దేశంలో ఉన్న పిన్నలే కానీ, పెద్దలే కానీ, పురుషులే కానీ, స్త్రీలే కానీ ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా యొద్ద విచారణ చేయు వారందరూ ఒక ఒడంబడిక, ఒక వాగ్దానం చేయనట్లుగా ఆసా వారి హృదయాలను పురిగొల్పాడు. అట్లు ప్రజలు యెహోవాను అనుసరించే ఒడంబడిక చేసినప్పుడు, నిబంధన చేసినప్పుడు యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశములలో యుద్ధము లేకుండా వారికి నెమ్మది కలుగజేసెను. సువార్త మూయబడుతుంది, సువార్త మూయబడుతుంది అని ప్రత్యక్షంగా వచనం బైబిల్లో లేకపోయినా అర్థమొచ్చే సందర్భాలు ఉన్నాయి కదా. సకల రాజ్యములకు సువార్త ప్రకటించబడుతుంది, అటు పిమ్మట అంతం వస్తుంది. లూకా సువార్త 23:30లోను అలాగే ప్రకటన గ్రంథము 6:17లోను ఎందుకు ప్రజలు కొండలకు పారిపోతున్నారు, లోయల్లో దాక్కుంటున్నారు, పర్వతాలను తమ మీద పడమని అడుగుతున్నారు, మరణాన్ని చావును వెదుగుతున్నారు? ఆ అనుభవం కలిగినటువంటి మనుషుల మధ్యలో ఆ గుంపులో మనం ఉండకూడదంటే ఇదిగో ఇప్పుడు ప్రకటించబడుతున్న అంశాలకు మనం లోబడాలి.
కీర్తనకారుడైనటువంటి దావీదు 139వ కీర్తనలో 23వ వచనంలో చూడండి, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమును నన్ను నడిపింపుము. తన పొరపాట్లను కనుగొనగలవాడెవడు అన్నట్టుగా మన విఘ్నతలోనికి, మన జ్ఞాపకంలోనికి రాని రహస్యమైన ప్రతి పాపం తొలగిపోనట్లుగా దావీదు పశ్చాత్తపడుతున్నాడు. ఇది కదా కంప్లీట్ సబ్మిషన్ అంటే. అపోస్తులైన పౌలు ప్రభువుకు ప్రీతికరమైనది ఏదో యోచించుచు అని పలికినట్టుగా మొదట మన వ్యక్తిగత జీవితంలో వాక్యానుసారమైన ఒక సంస్కరణ జరగాలి. లోబడి ధైర్యం తెచ్చుకొని పని ప్రారంభించిన ఆసాకు ఈ 9వ వచనంలో దేవుడు తోడై ఉన్నట్టుగా నీ కుటుంబంలో, సంఘములో, నీ వెళ్ళిన ప్రతి చోట నీ ద్వారా దేవుడు ఇటువంటి కార్యాలు జరిగిస్తాడు. చివరిగా యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనంలో యెహోవా సెలవిచ్చినట్టుగా ఆయన మనల్ని నివసింపచేయనట్లుగా మన మార్గములను, మన క్రియలను దిద్దుకుందుముగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరమతండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అభిషేకము సహవాసం సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. God bless you. God bless you.